Hi friends, this is Vinay. Welcome to Telugu Newtech. మీ నా ఛానల్ కొత్తగా కనుక చేసినట్టయితే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ click చేసి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్కి వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, టుడే చెప్పే వీడియో ఏంటంటే jio ఫ్రీగా recharge చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, అది ఎలా అంటే ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ యాప్ నేమ్ వచ్చేసి ట్రూ బ్యాలెన్స్. ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అది ఇన్స్టాల్ చేసుకోగానే మీకు టెన్ రూపీస్ అనేది యాడ్ అవుద్ది. ఎలా యాడ్ అవుద్ది అంటే రివార్డ్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆఫర్స్లోకి వెళ్ళండి. ఇక్కడ టెన్ అనేది ఉంటుంది, ఎల్లో కలరు. దాని మీద క్లిక్ చేయగానే మీ అకౌంట్లో యాడ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, నేను మార్నింగ్ ఇన్స్టాల్ చేశాను. మా ఫైవ్ ఫ్రెండ్స్కి రిఫర్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ ప్లస్ అకౌంట్లో balance ten rupees. Okay, sixty four rupees అనేది ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే, దీంట్లో ఫ్రీగా ఎలా recharge చేసుకోవాలంటే మనం ఒక థర్టీ మెంబర్స్కి రిఫర్ చేస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది ఈజీగా వచ్చేసారు ఫ్రెండ్స్. ఓకే, వెంటనే మనకి ఇన్వైట్ అండ్ ఎర్న్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే గివ్ టెన్ గెట్ టెన్ అంటే మీరు షేర్ చేసినందుకు వాళ్ళకి టెన్ వస్తుంది, మీకు టెన్ వస్తుంది. ఓకే, అలాగా గివ్ టెన్ గెట్ టెన్ ద్వారా మీరు త్రీ హండ్రెడ్ అనేది ఈజీగా సంపాదించేసి ఫ్రెండ్స్. ఓకే, థర్టీ మెంబర్స్కి రెఫర్ చేయలేకపోతే మీరు ఇన్స్టాల్ చేయగానే టెన్ వస్తుంది. ఓకే, ఒక ఫోర్ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి రెఫర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఫిఫ్టీ అనేది అవుద్ది. నెక్స్ట్ ఆఫర్స్లోకి వెళ్ళండి. క్యాష్ బ్యాక్ ఆఫర్స్లోకి వెళ్ళి ఇక్కడ jio recharge చేసుకుంటారు కదా, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, jio ప్రతి రీఛార్జ్కి క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. ఓకే, మీరు చేసుకునే recharge దీంట్లో చేసుకుంటే మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ త్రీ not nine rupees చేసుకుంటే ఫార్టీ రూపీస్, అలాగే three triple nine three double nine చేసుకుంటే ఫిఫ్టీ రూపీస్, అలాగే టెన్ రూపీస్ కనుక మీ వేరే మొబైల్స్ ఉంటాయి కదా, టెన్ రూపీస్ recharge చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వచ్చేస్తుంది. ఓకే, ఈజీ టెన్ అనే ప్రోమో కోడ్ యూస్ చేయాలన్నమాట. ఇలా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కాపీ అండ్ recharge ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అదర్ mobile, ఇక్కడ మీ jio నెంబర్ ఇస్తే ఇక్కడ jio అనేది ఆపరేటర్ సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఇక్కడ recharge మీద క్లిక్ చేస్తే recharge అయిపోద్ది. ఓకే, మీ వ్యాలెట్లో బ్యాలెన్స్ కట్ చేసుకున్నాక డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ యూస్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, మీరు షేర్ చేసి ఎర్న్ చేయొచ్చు, అలాగే మీరు ఇన్వైట్ చేసి ఫ్రీగా recharge చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఈ షేర్ మీద క్లిక్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ఇలా చాలా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా షేర్ చేసి ఈజీగా ఎర్న్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay, thanks for watching. Bye.